Bigg Boss Telugu season 8 హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్లో ముఖ్యంగా లేడీ కంటెస్టెంట్స్లో స్ట్రాంగ్ ఎవరున్నారు అంటే ఒక ఇద్దరు ముగ్గురు పేర్లే మనం చెప్పగలం. వాళ్ళల్లో ఖచ్చితంగా నైనిక పేరు అయితే ఉంటుందన్నమాట. మన డాన్సర్ నైనిక ఖచ్చితంగా స్ట్రాంగ్ టఫెస్ట్ ప్లేయర్ లిస్ట్లో ఉంటుంది. అయితే నైనిక హౌస్లో ఇప్పుడు ఒక పెద్ద రిస్క్ అయితే చేయబోతున్నట్లు కనిపిస్తోంది. రిస్క్ అని కాదు, అది ఒక చిన్న తప్పు అని కూడా చెప్పాలన్నమాట. ఎందుకంటే నైనిక డబుల్ గేమ్ ఆడుతుందేమో అనేటువంటి అనుమానాలు అయితే ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే నైనిక హౌస్లో ఎవరితో క్లోజ్గా ఉంటుందంటే సీత అలాగే విష్ణుప్రియ పేర్లు అయితే మనం ఖచ్చితంగా చెప్తాము. వాళ్ళ ముగ్గురు కూడా ఒకే బ్యాచ్ లాగా ఉంటారని ప్రేరణ, యష్మి లాంటి వాళ్ళు కూడా కామెంట్స్ చేయటం మనం చూస్తూనే ఉన్నాము. నామినేషన్స్లో కూడా ఇదే పాయింట్ తీసుకొచ్చి మీరు ముగ్గురే కలిసి ఉంటారు, మీ ముగ్గురే మాట్లాడుకుంటారు, మీ ముగ్గురు ఒక టీం లాగా ఉంటారు అని చెప్పింది అనమాట. కానీ ఇప్పుడు చూసినట్లయితే నైనిక ఎందుకో డబుల్ గేమ్ ఆడుతుందేమో అనిపిస్తుంది అనమాట. అయితే ఆమె అది స్ట్రాటజీ కావచ్చు. అసలు ఈ విషయం అంతా ఎందుకు వచ్చింది అంటే నైనిక మనకి ఏదైతే ఈ చీఫ్ అవ్వడానికి వ్యక్తుల్ని ఎలిమినేట్ చేస్తూ వచ్చారు కదా, దానికి సంబంధించినప్పుడు ఆ హ్యామర్ కోసం హ్యామర్ తన చేతిలోకి వచ్చినప్పుడైతే అంతకంటే ముందు హౌస్లో ఉన్న వాళ్ళందరూ ముఖ్యంగా వీళ్ళ ముగ్గురు కలిసి చేసుకున్న డిస్కషన్ ఏంటంటే సోనియా ఫోటో తీసేయాలి చీఫ్గా అని చెప్పి వాళ్ళైతే అనుకున్నారనమాట. కాకపోతే నైనిక చేతికి హ్యామర్ వచ్చిన తర్వాత అందరూ కూడా సోనియాని ఎలిమినేట్ చేస్తుందని చెప్పి అనుకున్నారు. కానీ ఆమె మాత్రం సోనియాని కాకుండా తన ఫ్రెండ్ అయినటువంటి విష్ణుప్రియాని ఎలిమినేట్ చేసిందనమాట. విష్ణుప్రియాని ఎలిమినేట్ చేస్తూ చెప్పిన రీజన్ ఏంట్రా అంటే, అందరిలో ఉన్నంత చీఫ్ అవ్వాలనే ఎంతూజియాజం నీలో నాకు కనిపించలేదు, అందుకే ఇప్పుడు తీసేస్తున్నాను, ఈసారి నువ్వు ఖచ్చితంగా అది బిల్డ్ చేసుకుంటున్నావు అనుకుంటాను, బిల్డ్ చేసుకుంటావు అని నేను కోరుకుంటున్నాను అని నైనిక అయితే విష్ణువుని పక్కన పెట్టేసింది. సో ఆ తర్వాత విష్ణు హట్ అయింది. దానికి ఆమె చెప్పిన కారణం ఏంటంటే, సోనియా మా టీంలో ఉంటే, మా క్లాన్లో ఉంటే మాకు ఎంతైనా ఇబ్బందే ఉంటుంది, ఆమెను వదిలేస్తే ఒకవేళ చీఫ్ అయినా కానీ అవతల క్లాన్కి వెళ్ళిపోతుంది, ఆమె అవతల క్లాన్లో ఆ కాంతార క్లాన్కి చీఫ్ అయిపోతుంది అనే ఉద్దేశంలో నేను ఈమెనైతే తీసేయలేదు అని చెప్పి చెప్పుకొచ్చిందనమాట. నైనిక ఎందుకు అక్కడ సేఫ్ గేమ్ ఆడింది అనిపించింది. అంతేకాకుండా ఆ తరువాత ఈ ఏదైతే ఈ చీఫ్గా సీత గెలవటం ఇవన్నీ అయిపోయిన తర్వాత సినారియోస్ వాష్రూమ్లో కూర్చొని సీత, నైనిక అండ్ ఏదైతే సోనియా ఉన్నారో వీళ్ళిద్దరూ కూడా దాదాపు గంట సేపేమో మాట్లాడుకున్నట్లు కనిపించారనమాట. అక్కడ మాత్రం సోనియాతో చాలా అంటే చాలా క్లోజ్గా ఉన్నట్లు అన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటూ కనిపించింది నైనిక. కానీ ఎందుకో మరి విష్ణువుని తీసేసి విష్ణుతోనేమో ఆమె పక్క క్లాన్కి వెళ్ళిపోతే మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, చీఫ్ అయిపోయినా పర్లేదు అని చెప్పి చెప్పింది. కానీ సోనియా చీఫ్ అయ్యిద్ది అని అనుకోవడానికి నీకు ఎక్కడా కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే సోనియాని ఇప్పుడు ఈమె కాకపోయినా నైనిక కాకపోయినా కానీ ఆ తర్వాత వచ్చేవాళ్ళు ఎవరో ఒకళ్ళు తీసేస్తారు. ఆ తర్వాతే జరిగిపోయింది అది, ప్రేరణ వచ్చి సోనియాదైతే తీసేసింది అనమాట. అయితే నైనిక ఏమనుకుంటుంది అంటే సోనియాతో గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, సోనియాతో గొడవ పెట్టుకుంటే నాకే ఎక్కువ బ్యాక్ ఫైర్ అయ్యేలాగా ఉంది అని అనుకున్నట్లుగా కనిపించింది. అందుకే సోనియాతో ఒకవైపు వీళ్ళు ఎవరితో కాకుండా వాళ్ళతో ఆమెతో విడిగా మాట్లాడుతుంది, విడిగా ఒక బాండింగ్ని అయితే ఏర్పరచుకుంటూ ఉంది. మరోవైపు చూస్తేనేమో విష్ణు తన క్లోజ్ అనుకున్న విష్ణు ఫోటోని చీఫ్ కానీయకుండా తీసేసి పక్కన పెట్టేసింది. ఎక్కడైతే సోనియాని ఎలిమినేట్ చేయాల్సిన ఛాన్స్ ఉన్నా కానీ సోనియాని వదిలేసి విష్ణుని చేసింది. ఎందుకంటే సోనియాతో వెళ్తే తనకే ఎక్కువ ఇబ్బంది అవుతుందని భావించినట్లుగా కనిపించింది. మరోవైపు అంటే ఈ పృథ్వీ, నిఖిల్ అలాగే సోనియా ఈ సంబంధించి ఒకళ్ళు ఒకళ్ళు ఏదో ఒకటి మాట్లాడుకుంటూ ఉంటున్నారనమాట. ఆ విషయాలకు సంబంధించి కూడా నైనిక అయితే సోనియాతో మాట్లాడటం కనిపించింది మనకి. అయితే తనకు సంబంధించి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా క్లియర్ చేసుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తున్నట్లు కనిపించింది. కానీ ఎందుకో నైనిక డబుల్ గేమ్ ఆడుతుందేమో అనేటువంటి ఒక ఫీలింగ్ అయితే కలుగుతుందన్నమాట. ఓవైపేమో సోనియా గురించి కొంచెం నెగిటివ్గానే మాట్లాడుతోంది, ఆమె అసలు హౌస్లో ఉండకూడదు అన్నట్లుగానే మాట్లాడుతోంది, ఆమె ఎవరిని గెలవనివ్వదు అన్నట్లుగానే మాట్లాడుతుంది. మరోవైపేమో సోనియాతో కొంచెం క్లోజ్గా ఉన్నట్లు, కొంచెం క్లోజ్గా ఉంటూనే బాండింగ్ అనేది ఒకటి క్రియేట్ చేసుకుంటున్నట్లుగా కనిపిస్తోంది. మరి అది నిజమా ఇది నిజమా అంటే మరి చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. నైనిక ఎందుకో సేఫ్ గేమ్ ఆడుతున్నట్లుంది. ముఖ్యంగా సోనియాతో గొడవ పెట్టుకోవాలని తనకైతే ఉన్నట్లుగా లేదు. కానీ ఏదైతే సీత చీఫ్ అయినప్పుడు అవుతున్నప్పుడు నైనిక ఫోటో తీసినప్పుడు ఎంతైతే బాధపడిందో, ఇప్పుడు వీళ్ళ ముగ్గురు మధ్యలోనే ఇప్పుడు సీత విషయంలో కూడా ఆమె కొంచెం హ్యాపీగా అయినట్టు కనిపించలేదన్నమాట చీఫ్ అయినా కానీ నైనిక. ఆ తర్వాత విష్ణుని కూడా ఎలిమినేట్ చేసింది, సోనియాతోనే కొంచెం క్లోజ్గా ఉంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నైనిక ఇటు సోనియాకు కావచ్చు, లేదంటే ఇటు విష్ణు అండ్ సీతకు కావచ్చు దూరం అయిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సోనియాకి ఎంత దగ్గర ఉన్నా కానీ సోనియా ఖచ్చితంగా మైండ్ గేమ్ ఆడుతుంది కాబట్టి నైనిక ఎందుకో లేనిపోని రిస్క్ చేసినట్టుగా అనిపిస్తుంది, డబుల్ గేమ్ ఆడుతున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. మరి మీకు కూడా నైనిక డబుల్ గేమ్ ఆడుతుందని మీకు ఏమైనా అనిపిస్తే కనుక మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.